Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, మీకు ఇవాళ DTCP approved లేఅవుట్లో 400 గజాల ఈస్ట్ సౌత్ కార్నర్ అనమాట. సో మనకు ఒక సైడు 33 ఫీట్ రోడ్ ఉంటుంది, ఒక సైడు 40 ఫీట్ రోడ్ ఉంటుంది అనమాట. ఈస్ట్ సౌత్ కార్నర్ ప్లాటు చూడండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మనకు కడ్తాల్ దగ్గర శ్రీశైలం హైవే మీద నుంచి జస్ట్ ఒక 3 కిలోమీటర్ల లోపలికి షాద్ నగర్ వెళ్ళే రోడ్డుకి అయితే ఉంటుంది. చుట్టుపక్కల కూడా మంచి సరౌండింగ్ డెవలప్మెంట్స్ ఉన్నాయి. అంటే ఇది ఫ్యూచర్ సిటీలో ప్లాట్ అనమాట. ఇక్కడి నుంచి మనకు స్కిల్ యూనివర్సిటీ కానీ, తర్వాత అమెజాన్ డేటా సెంటర్ కానీ, ఫ్యూచర్ సిటీకి కేటాయించిన ప్లేసెస్ కానీ, సో ఇవన్నీ కూడా జస్ట్ మనకు ఒక 14-15 కిలోమీటర్స్ వస్తాయి. అలానే మనకి ఇక్కడి నుంచి జస్ట్ ఓఆర్ఆర్కి వెళ్ళిపోవాలంటే జస్ట్ ఒక 30 కిలోమీటర్స్ డిస్టెన్స్లో అయితే ఓఆర్ఆర్కి మనం వెళ్ళిపోవచ్చు. సో ఓవరాల్గా చూసుకుంటే ఒక మంచి